వారి బ్రదర్, నేను మాది కూడా మల్కీపురం, వారి ఇంటి దగ్గరే. ఆ, వారి సహోదరుడు రాజేష్ గారు, వారు పాటలు పాడుతూ ఉంటారు. అలాగే ఈయన కూడా పాటలు రాశారు అనుకుంటున్నాను నేను, ఒక క్యాసెట్ చేశారు. నేను కూడా సింగర్ని కాబట్టి తరచుగా వారి పాటలు పాడుతూ ఉండేవాడిని. ఆ, అలాగే నాకు వారి పరిచయం. ఆ, ఆ క్యాసెట్ వింటున్నప్పుడు చాలా బాధలో ఉన్నారని విన్నాను నేను. ఆ, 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 ఈనాటి ప్రేమ. ఆ బాధలో ఉన్నప్పుడు వారు సడన్ గా వారి స- సహోదరుడికి చెప్పారంట. ఆ బాధని ఎట్లా తీర్చాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఓదారుస్తున్నప్పుడు నాకు దేవుడు పాటలు ఇచ్చాడన్నా, నేను దాన్ని రాయాలనుకుంటానని, I mean దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి రాశానని చెప్తే, వారి అన్నగారు అలాగే సరీన్ వారి యొక్క సహోదరులు వీరందరూ కలిసి క్యాసెట్ చేశారు. ఆ, నాకు బాగా గుర్తుంది. సో అంతగా దేవుళ్ళో వారు వాడబడుతూ ఉన్నప్పుడు దేవుడు ఈ సమయంలో ఇటు రీతిగా తన భార్యతో కలిసి సేవ చేయడానికి దేవుడు గొప్ప కృప ఇచ్చాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
So ప్రాముఖ్యంగా వారికి చెప్తున్నాను, దేవుని సేవ అంటే చాలా గొప్పది. ఇప్పుడు ఎన్ని సమస్యలు వచ్చాయో ఇక ముందు దీనికంటే రెట్టింపు వస్తాయి.
వస్తాను కొంచెం.
ఎందుకంటే మీరు దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు ఎంత ఎదగడానికి ప్రయత్నం చేస్తారో అంత సాతాను వారు వెనకలాగడానికి ప్రయత్నం చేస్తారు. సో సహోదరులు అన్నారు కదా, పాస్టర్ గారు చెప్పారు, నేను ఎక్కువ చెప్పను కానీ ఆ, వారికంటే నేను అనుభవజ్ఞుని కాదు. సో పాస్టర్ గారు చెప్పారు కదా, యవన కాలం మందు కాడి మోయటం అనేది చాలా గొప్పది. కానీ ఆ కాడి మోస్తా ఉన్నప్పుడు దాన్ని మోస్తూ మోస్తూ వెనక తిరగకూడదు. హల్లెలూయా. అది చాలా ప్రమాదకరమైనది కూడా. కాబట్టి ఈరోజు ఆ సేవకులు దేవుని కొరకు ఎంతగా అయితే పాటుపడుతూ నిలబడుతున్నారో, సంఘం అనేది అంత ఒక విధంగా చెప్పాలంటే పాత నిబంధన కాలంలో మనం చూస్తా ఉన్నాం కదా, ఈ యొక్క చేతులు ఎట్లా అయితే ఎత్తుపట్టి నిలబడ్డారో ఆ, అలాగే మనం ఈ రోజు నిలబడగలగాలి. హల్లెలూయా. సంఘం అనేది సంఘ కాపరి యొక్క పూర్తి బాధ్యతను మనం మీద వేసుకుని వారికి నిలబడుతూ, ఆ ఎప్పుడైతే వారిలో ఉన్న విశ్వాస స్థాయి మనం అందించుకున్న నిమిత్తమై, లేకపోతే ఆ- వారిలో ఉన్న వాక్యాన్ని మనం పొందుకున్న నిమిత్తమై మనం వారికంటే ఎక్కువ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. చాలా మంది చెప్తా ఉంటారు, నా యొక్క అనుభవాన్ని బట్టి నేను చెప్పి ముగిస్తాను. చాలా మంది పాస్టర్లు అంటారు, I mean విశ్వాసులు అంటారు, నేను ఫలానా చర్చికి వెళ్తున్నాను, నా జీవితంలో ఏ కార్యం జరగలేదు, ఫలానా చర్చికి వెళ్తున్నాను, నా జీవితం ఇప్పటికీ ఇలాగే ఉందని చెప్తూ ఉండే ఉంటూ ఉండేవారు అన్నారు. అయితే ఒక గొప్ప బోధకుడు అన్నాడు, నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను దా- ఆ మాటను బట్టి. ఏమన్నాడంటే, సరే, నువ్వు పలానా అగాపే లవ్ మినిస్ట్రీస్ చర్చికి వెళ్తున్నావు, నువ్వు నిజమే, నీ పాస్టర్ చేతకానుడే, నేను దాన్ని నేను ఒప్పుకుంటాను. అతడు ప్రార్థన పరుడు కాదు, ఓకే నేను నమ్ముతాను. అతడు అసలు ఏడ్చి మోకరించి ప్రార్థన చేయడు, ఓకే నేను నమ్ముతాను. పాటలు పాడటం రాదు, వాక్యం చెప్పడం రాదు, నాకు నాకు అన్నీ తెలుసు, ఇది దేవుడు చెప్పే మాట, నా నా మాట కాదు. సో అన్నీ నీకు బాగా అర్థమైపోయాయి కదా. సో ఆయన చేతకానుడే, కానీ నేను చేయగలిగిన వాడిని కదా, నేను చేయగలను కదా, ఆ సామర్థ్యత నాకు ఉంది కదా. ఇప్పుడు ఆయన చేయలేనటువంటి వాడైనప్పుడు నేను చేయగలిగిన వాడిని కాబట్టి ఇప్పుడు నేను చేయగలగాలంటే ఆయన ద్వారా కాదు కదా కదా చేసేది దేవుడు గాని. ఇప్పుడు ఎవరు ఎవరు చేయాలి? దేవుడు చేయాలి. ఎవరికి చేయాలి? ఎవరికి చేయాలి? సురేష్ గారు కాదు. ఇదే విశ్వాసుల యొక్క చెడ్డ లక్షణం అన్నమాట. వీళ్ళేదో పొడిచేసి పాస్టర్ గారి కోసమే వస్తున్నట్టు, ఆయన కోసమే బతుకుతున్నట్టు వీరందరూ కూడా ఏం చేస్తారంటే ఇక ఆ ఆ చర్చికి వెళ్తున్నప్పటి నుంచి ఏ కార్యం జరగట్లేదంటారు. అందుకే ఆ పాస్టర్, పెద్ద పాస్టర్ గారు అన్నారు, ఇదిగో నువ్వు సురేష్ గారిని చూడకు, సురేష్ గారి విశ్వాసాన్ని చూడకు, వారి భక్తిని చూడకు. ఇప్పుడు నీ విశ్వాసం ఏమైంది? నీ భక్తి ఏమైంది? నువ్వు చేత కనబడవు కాబట్టి నీ జీవితంలో కార్యం ఏం చేయట్లేదు అంటాడు. హల్లెలూయా. మీకు అర్థమైందా? మళ్ళా క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు పాస్టర్ గారిలో పాస్టర్ గారిని చూసి దేవుడు కార్యం చేయడండి, మన విశ్వాసాన్ని మన వాక్య జీవితాన్ని చూసే కార్యం చేస్తాడు. ఇప్పుడు ఆయన, నేను ఒక విధంగా నేను ఇక్కడ నిలబడి వాక్యం చెప్తున్నా, నేను చేతకాని వాడినైనా నేను అపరిశుద్ధుడైనా నీకు అనవసరం. నీ భక్తి పర్ఫెక్ట్ అయితే, నువ్వు పరిశుద్ధకరమైన జీవితాన్ని జీవిస్తూ విశ్వాసకరమైన బ్రతుకును బ్రతుకుతున్నట్లయితే నీ బ్రతుకు దేవుని యొక్క ఆశీర్వాదాలను ఆకర్షించుకోవాలి.
ఆమేన్.
ఇంకా చెప్పాలంటే లాక్కోవాలి. అది విశ్వాస యొక్క స్థానం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి బైబిల్ అంటుంది కదా, మీరు ఆ విశ్వాసి ఎట్లయినా గొప్పవాడే బిబ్లికల్ వే ప్రకారం కదా. అయితే బైబిల్ అంటుంది, ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడు, వర్షింపకుండునట్లు ప్రార్థించ ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం అయిపోయింది. అది పాస్టర్ గారిని చూసి మాట్లాడట్లేదు, ఆ వాక్యం మనందరిని బట్టి చూసి మాట్లాడుతుంది. హల్లెలూయా. కానీ విశ్వాసులందరూ ఏం ఎవరిని చూసి మాట్లాడతారు? కేవలం ఇండివిజువాలిటీగా ఆ సంఘం, ఆ పాస్టర్ అంటారు. హల్లెలూయా. సో పాస్టర్ని చూడొచ్చు, ఎందుకంటే మీరు ఒక్కరు వచ్చి పాస్టర్ని చూసి సంఘాన్ని చూస్తారేమో, ఆయన వంద మందిని చూస్తారు. మీరు ఒకే పాస్టర్ని చూస్తారు మీరందరూ కలిసి, అంతేనా? మీ అందరు చూపు ఎంత, వంద మంది వచ్చిన వంద మంది చూపు ఒకే పాస్టర్ మీద ఉంటది. కానీ ఆ ఒకే పాస్టర్ వంద మందిని చూడగలగాలి.
హల్లెలూయా. అంటే ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటది. సో చాలా మంది చాలా విధాలుగా వక్రీకరిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి మీ యొక్క తోడ్పాటు, మీ విశ్వాసం, వారికి చేతనైతే సహాయం చేయడం, వారి కోసం ప్రార్థన చేయడం, వారు చేయించిన ఆ సేవకు సహకారంగా ఉండడం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అట్లా చేస్తున్నప్పుడు చాలా మంచి పేరు అగాపి అంటే. ఎందుకంటే అగాపి అంటే లవ్. అది ఏ లవ్ అంటే హిబ్రూ భాషలో చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. అన్ని ప్రేమల కంటే కూడా శ్రేష్టమైనది, గొప్పది అగాపి.
Amen. Hallelujah.
Agape అంటే లవ్ ఆఫ్ గాడ్.
Amen.
హల్లెలూయా. అది దైవికమైన ప్రేమ.
Hallelujah. Amen.
మంచి పేరు పెట్టారు మరి. ఆ ఈరోజు ఆ ప్రేమ వారిలో దేవుడు ఉంచాడు కాబట్టి దీన్ని ఇది వీరు స్థాపించారు. అనేక మంది కొరకు మేము బ్రతకాలి, అనేక మంది వారి యొక్క జీవిత అనుభవాలను బట్టి అనేక మంది దేవుళ్ళలోకి రప్పించాలనేటటువంటి గొప్ప ఉద్దేశంతో వారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ రోజు ఈ నిర్ణయం దేవుడు సఫలీకృతం చేయాలంటే ఈ రోజు మీ ద్వారా అది సాధ్యం.
Hallelujah.
Amen.
హల్లెలూయా. సో School పిల్లలు లేకుండా స్కూల్ రన్ అవుతుంది.
Hallelujah.
విశ్వాసం లేకుండా విశ్వాసమే పాస్టర్ గారి లేకపోతే సంఘం రన్ అవుతుంది. హల్లెలూయా.
Hallelujah.
ఈరోజు సంఘాలన్నీ కూడా చాలా ఎట్లా ఉంటున్నాయంటే సంపాదన కోసం అన్నట్లు ఉంటున్నాయి. హల్లెలూయా.
Hallelujah.
ఏది ఏమైనా everything depends upon believers.
Hallelujah.
Hallelujah. వాక్యాన్ని రాబట్టుకోవాలని మీ ఆసక్తి ఉన్నట్లయితే దేవుడు ఆయన వాడుకుంటాడు.
Amen.
హల్లెలూయా. లేదు మా సంఘం అంగ హంగు ఆర్భాటాలతో ఆడంబరంగా కనిపించాలంటే మిమ్మల్ని ఆయన్ని వాడుకుంటాడు. ఎట్లయినా డిపెండ్స్ అపాన్ బిలీవర్స్. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం మీద అంతయు కూడా ఆధారపడుతుంది. ఈరోజు ఇది ఒక ఉన్నతమైన, నేను ప్రార్థన చేశాను కదా, మీ మిమ్మల్ని అనేక మంది భూమిని తలక్రిందులుగా చేయగలిగిన వారిగా చూడగలగాలంటే మీరు విశ్వాస స్థాయిని వృద్ధి చేసుకోండి. హల్లెలూయా. మీరు వృద్ధి అవుతున్న కొద్దీ మీ అందుకే జ్ఞానవంతుడు ఉన్నాడు అనుకోండి, టీచర్ కూడా జ్ఞానవంతుడై ఉన్నారు.
Hallelujah.
అప్పుడు దేవుడు ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు.
Amen. Hallelujah.
ఆయన ఇంకా ఎంత విశ్వాసంలో నడిపించాలో ఆయన బాధ్యత దేవునిదే. ఈరోజు మీకు ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయన బాధ్యత మీది, మీ బాధ్యత ఆయన.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి అగాపే లవ్ మినిస్ట్రీస్ దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేసి మిమ్మల్ని అనేక అలాగా అలాగే మీ ద్వారా అనేక మందిని విశ్వాసులు పరలోక రాజ్యంలో నడిపించగలిగే సామర్థ్యత మీకును సంఘ కాపరి కుటుంబానికి దేవుడు దయచేసి దీవించి ఆశీర్వదించుగాక.
Amen.